Friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని ఎనభై రెండో భాగం. జయంతి గారు ఆనంద బాష్పాలతో సంతోషంగా శక్తిని పైకి లేపి తన శరీరం అంతా తడుముతూ, నా కూతురువి నువ్వు, ఎప్పుడో పురిట్లో తప్పిపోయావు తల్లి, నువ్వు నువ్వు చనిపోయావనుకుని మేము నీ కోసం వెతికించలేదు. ఆ రోజు కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఉంటే ఇన్ని సంవత్సరాలు నువ్వు మాకు దూరంగా ఉండేదానివి కాదు. ఇంతకీ నువ్వు ఇన్ని సంవత్సరాలు ఎక్కడ ఉన్నావు, ఎలా పెరిగావు అని తెలిసినా సరే శక్తి మాటల్లో వినాలని అడుగుతారు. భూపతి గారు వెంటనే, ఇప్పుడు అవన్నీ ఎందుకు జయంతి, ఇన్ని సంవత్సరాల తర్వాత కూతురు ఇంటికి వస్తే ఈ మాటలా మాట్లాడేది అంటూ శక్తి వైపు చూసి, నువ్వు రుద్రతో సంతోషంగానే ఉన్నావా శక్తి, అక్కడ నిన్నెవరూ ఇబ్బంది పెట్టడం లేదు కదా అని అడిగారు. శక్తి చెప్పేలోపే రాజేంద్ర గారు అందుకుని, చెప్పు శక్తి, ఎవరైనా ఇబ్బంది పెట్టారా? నువ్వు ఇబ్బంది పడే చోట ఉండాల్సిన అవసరం లేదు అనగానే, నాకు అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నా భర్త నాతో ఉండగా నేనెందుకు ఇబ్బంది పడతాను అని మొహం విసుగ్గా పెట్టి అంది. భూపతి గారు కోపంగా, రాజేంద్ర నేను మాట్లాడుతున్నాను కదా, మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అరిచి, సరే అదంతా వదిలే శక్తి, నువ్వైతే సంతోషంగా ఉన్నావు కదా ఆ ఇంట్లో అని అడిగారు. నా మొహంలో నవ్వు చూస్తే అర్థం కావట్లేదా నేనెంత సంతోషంగా ఉన్నానో తాతయ్య గారు? నేను దొరికిన వరమే రుద్రగారు, నాకు దొరికిన వరమే రుద్రగారు. పోయిన జన్మలో బంగారు పువ్వులతో దేవుడికి పూజ చేసి ఉంటాను, అందుకే ఇంత మంచి మనసున్న రుద్రగారు నాకు భర్తగా దొరికారు అని ప్రేమగా రుద్ర వైపు చూస్తూ అంది. రుద్ర నవ్వుతూ శక్తి వైపు చూస్తూ, కొంచెం ఎక్కువైనట్టుంది స్వీటీ అని అన్నాడు. ఏం కాదు, నాకు తెలుసు, మీరు సైలెంట్గా ఉండండి అని కసిరి, ఇక ఎప్పుడూ కూడా నన్ను నా భర్తని విడిపిస్తానన్న విడదీస్తానన్న మాట ఎవరి నోటి నుంచి రానివ్వకుండా చూసుకోండి తాతయ్య గారు. మీరొక్కరే నాకు ఫేవర్గా మాట్లాడుతున్నారని మీకే ఈ మాట చెప్తున్నాను. ఒకవేళ అలా కానీ ఆలోచిస్తే నేను ఈ ఇంటి గన్ గడప జన్మలో తొక్కను అని ఖచ్చితంగా అంది. అందరూ కంగారుగా శక్తి అనగానే, ఆ శక్తినే, నా డెసిషన్లో మార్పు లేదు అని నిక్కచ్చిగా అనగానే రాజేంద్ర గారు విసుగ్గా మొహం పెట్టి, నీ ఇష్టం శక్తి, నీకు నచ్చిన వాళ్ళతో ఉండే స్వేచ్ఛ నీకుంది, అయినా నిన్ను నీ భర్త నుంచి విడదీసేంత కసాయి తండ్రిని కాదులే. కానీ శక్తి నన్నొక్కసారి నానా అని పిలవవా? ఆ పిలుపుకి చాలా కాలం నుంచి దూరంగా ఉన్నాను, ఒక్కసారి నీ నోటి నుంచి వినాలని ఉంది అని ఆశగా అడిగారు.
శక్తి సంశయంగానే అందరి వైపు చూస్తూ రుద్ర వైపు చూడగానే రుద్ర శక్తి చేతిని పట్టుకొని ప్రెస్ చేశాడు. శక్తి ఆ సైన్ అర్థం చేసుకొని నాన్నగారు అనగానే జయంతి గారు, రాజేంద్ర గారు కన్నీళ్లతో సంతోషంగా ఈ పిలుపు కోసం ఎన్నాళ్ల నుంచో వెయిట్ చేస్తున్నాను అంటూ శక్తి నుదుటి మీద ముద్దు పెట్టి జయంతి అమ్మ అని పిలవమనగానే అమ్మ అని పిలుస్తుంది శక్తి. ఆ సెంటిమెంట్ చూస్తున్న అందరికీ మనసు చలించిపోయి సంతోషంగా ఆనంద బాష్పాలతో చూస్తారు. ఆ సీన్ అంతా అయిపోయాక, రా శక్తి, నీకు మన ఇల్లంతా చూపిస్తాను అని జయంతి గారు, రాజేంద్ర గారు అంటే శక్తి భయంగా రుద్ర వైపు చూస్తుంది. ప్రతిదానికి శక్తి రుద్ర పర్మిషన్ అడగటం రాజేంద్ర గారికి నచ్చక అసహనంగా మొహం పెడతారు. వెళ్ళు స్వీటీ, నేను ఇక్కడే నీ కోసం వెయిట్ చేస్తాను అని అనగానే శక్తి వెళ్ళిపోతే శక్తి వెనకే జయంతి గారు, మీనగారు, వాసంతి గారు కూడా వెళ్తారు. ఇక అక్కడ మిగిలింది మీనగారి భర్త ఫణీంద్ర గారు, భూపతి గారు మాత్రమే ఉంటే రుద్ర సూటిగా భూపతి గారి వైపు చూస్తూ, తాతయ్య గారు మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని అడిగాడు. భూపతి గారు అయోమయంగానే ఏం మాట్లాడాలి రుద్ర అని అడిగితే, ఇక్కడ కాదు బయటికి కానీ మీ రూమ్లోకి కానీ వెళ్దాము అని అడిగాడు. భూపతి గారు సరే అని రుద్రని తమ రూమ్లోకి తీసుకువెళ్ళి డోర్ క్లోజ్ చేయగానే ఫణీంద్ర గారు మీనా భర్త అయోమయంగా చూస్తూ, ఇదేంటి బావా అలా డోర్ క్లోజ్ చేసుకున్నారు? మనం ఈ ఫ్యామిలీ మెంబర్సే కదా, మనకు కూడా వాళ్ళ మాటలు మాట్లాడుకునేవి తెలియాలి కదా అని అడిగాడు. ఫణీంద్ర గారు భూపతి గారి భుజాలు ఫణీంద్ర గారు భుజాలు డ్రాగ్ చేసి, నాకు మాత్రం ఏం తెలుసు బావా, జరిగింది చూడటం తప్ప మనమేమీ చేయలేము అని సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. లోపలికి వచ్చిన రుద్రని భూపతి గారు సోఫాలో కూర్చోమని చెప్తే సరే అని చెప్పి సోఫాలో కూర్చొని భూపతి గారు బెడ్ మీద కూర్చుంటే రుద్ర సూటిగా ఆయన వైపు చూస్తూ, మీ కూతురు చనిపోవటానికి మా నాన్నగారు కారణమని మీకు కోపం ఉందా తాతయ్య అని అడిగాడు. భూపతి గారికి జరిగిందంతా గుర్తుకు వచ్చి కోపంగా, మరి నీ తండ్రి వల్ల నా కూతురు చనిపోతే కోపం లేకుండా ఎలా ఉంటుంది రుద్ర? ఆయన పెళ్లి వరకు కూడా నీ తండ్రి నీ తల్లితో ఉన్న రిలేషన్ గురించి దాచి మా పరువు అందరి మధ్య తీసి నా కూతురికి మను నా కూతురి మనసు ముక్కలు చేసి చనిపోయేలా చేశాడు. అది గుర్తుకు వచ్చిన ప్రతిసారి నీ తండ్రి మీద విపరీతమైన కోపం వస్తుంది, చంపేయాలనిపిస్తుంది. కానీ నిన్ను చూస్తే నీ తండ్రిలా అనిపించలేదు. అందుకే ధైర్యంగా నా మనవరాలిని నీ దగ్గర వదిలి వచ్చాము అని బాధని గుటకలు మింగుతూ అన్నారు. రుద్ర మళ్ళీ సూటిగా భూపతి గారి వైపు చూస్తూ, మరి శక్తి ఎలా మీ దగ్గర నుంచి తప్పిపోయింది? తను చనిపోయిందని మీరెందుకు అనుకున్నారు అని అడిగాడు. భూపతి గారు జరిగిందంతా చెప్పి, నేను మొత్తం గతం తర్వాత చెప్తాను, ఇంతవరకే నాకు తెలుసు రుద్ర. ఇన్నాళ్ల తర్వాత చనిపోయింది అనుకున్న మనవరాలు తిరిగి వచ్చిందన్న సంతోషంలో ఉంటే మరో మనవరాలు చనిపోయిందన్న బాధలో ఉన్నాము. అసలు శృతి ఎక్కడ ఉందో, ఎలా చనిపోయిందో కూడా తెలియదు. తన శవం కూడా దొరకలేదు అని బాధగా అన్నారు. మీరేమి అనుకోనంటే ఒక మాట అడుగుతాను. శృతి ఎవరిని ప్రేమించిందో కనీసం అతని డీటెయిల్స్ మీకు చెప్పిందా అని అడిగాడు. లేదని భూపతి గారు చెప్పి, అసలు తన ప్రేమ విషయం తను వెళ్ళిన రోజు తప్ప మాకెవ్వరికీ తెలియదు. ఎందుకంటే నా కూతురు చనిపోయిన తర్వాత నుంచి ఆ ఇంట్లో ప్రేమకి తావులేదు. ఒకవేళ శృతికి పెళ్లి చేయాలి అనుకుంటే అభికిచ్చి చేద్దామనుకున్నాము. ఆ మాటలన్నీ విన్న తర్వాతే శృతి వెళ్ళిపోయింది. తను రాసిన లెటర్ ద్వారా ఎవరినో ప్రేమించిందని తెలిసింది. అంతవరకు మాకు కూడా తెలియదు శృతి అలా చేస్తుందని అని బాధగా అన్నారు. ఎప్పుడు వెళ్ళిపోయింది అని అడిగితే భూపతి గారు ఆశ్చర్యంగా, ఈరోజే నాకు శక్తి కలిసింది అని అన్నారు. భూపతి గారు దీన్ని భూపతి గారు ఒక నిట్టూర్పు విడిచి, దీన్నే డెస్టినీ అంటారేమో. ఒక మనవరాలు మా ఇంటి నుంచి దూరం అయితే మరొక మనవరాలు నీ రూపంలో దగ్గరైంది అని అన్నారు. మరి మీరు శృతిని వెతికి వెతికించలేదా కనీసం అని అడిగితే, ఎందుకు వెతికించలేదు? తను వెళ్ళిపోయిన రోజు నుంచి వెతికిస్తూనే ఉన్నాము. అలా నెల రోజుల తర్వాత చనిపోయిందన్న వార్త మా మా చెవిన చేరింది. అది నిజమో అబద్ధమో తెలియదు కానీ కనీసం శవం కూడా దొరకలేదు. తనకి సంబంధించిన వస్తువులు మాత్రం మా చేతికి వచ్చాయి. అలా తను చనిపోయిందని నమ్మాల్సి వచ్చింది అని జారిన కన్నీటిని తుడుస్తూ అన్నారు. రుద్ర ఏదో ఆలోచిస్తూ ఉంటే ఇంతలో శక్తి, సరే తాతయ్య, బయ బయలుదేరుతాం, వెళ్దాం పదండి, మీ మనవరాలు కనిపించక గోలగోల చేస్తూ ఉండుంటుంది అని చిరునవ్వుతో చెప్పి బయటికి వెళ్తే భూపతి గారు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమని చూసి మురిసిపోతూనే, ఈ ప్రేమ జీవితాంతం మీ ఇద్దరి మధ్య ఉండాలని కోరుకుంటున్నాను రుద్ర అనుకుంటూ ఆయన కూడా బయటికి వెళ్తారు. సమన్వి చెప్పినట్టుగానే పని మనుషులు మొత్తం పని మనుషులు మొత్తం చేస్తే క్యారేజ్ కట్టించుకుంటున్న సమన్విని అయోమయంగా చూస్తూ మంజులు గారు ఎవరికే క్యారేజ్ అని అడిగితే, అన్నయ్యకి మమ్మీ, రుద్ర అన్నయ్య ఈరోజే వచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయాడు కదా, అన్నయ్య కోసం వేణు మహి అన్నయ్య కోసం అలాగే వేణుబావు కోసం కూడా తీసుకువెళ్తున్నాను అని అంది. మంజుల గారు నొసలు చిట్లిస్తూ, వాళ్ళ కోసం నువ్వెందుకు తీసుకువెళ్ళటం, డ్రైవర్కి ఇస్తే వాళ్ళే తీసుకువెళ్ళి ఇస్తారు కదా అనగానే సమన్వి ముందు తడబడిన వెంటనే రుద్ర అన్నయ్య నన్ను రమ్మన్నాడు మమ్మీ, మరి ఎందుకో తెలియదు అని అమాయకంగా కళ్ళు రెపరెపలాడిస్తూ అంది. మంజులు గారు సమన్వి వాలకం కొంచెం అనుమానంగా అనిపించిన అడిగితే బాధపడుతుందని సరే అని చెప్పి మిగిలిన వాళ్ళని భోజనానికి పిలవమని చెప్తే సమన్వి గుండెల మీద చేయి వేసుకొని, అమ్మో మమ్మీ డిటెక్టివ్ అవతారం ఎత్తింది, ఒక్క నిమిషం పొరపాటున నేను వేణుబావని ఇష్టపడుతున్నట్టు మాట్లాడి ఉంటే మమ్మీ రియాక్షన్ ఊహించుకోవటానికి భయంగా ఉంది. ఇంతకు బదులు రుద్ర అన్నయ్యతోనే మమ్మీని అడిగిస్తే బెటర్, రుద్ర అన్నయ్య అడిగితే మమ్మీ తప్పకుండా ఒప్పుకుంటుంది అని ఊహల్లో వేణుతో తన పెళ్లిని ఊహించుకుంటూ రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి క్యారేజ్ తీసుకుని ఆఫీస్కి బయలుదేరుతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.